బాషాబాయ్,
మాదీనా మీకు ఎలా తెలుసు?
మీకు కావాల్సిన వారే చెప్పారు.
మీకు ఏం కావాలి?
జాయ్ సిగరెట్.
ఇక్కడ దొరుకుతాయని ఎవరు చెప్పారు?
మీకు తెలిసిన వాళ్ళే.
గగన?
ఎస్, ఆయనే.
ఆయన మాకి పర్మనెంట్ కస్టమర్. ఎన్ని కావాలి?
ఒకటి కావాలి.
అరే భయ్యా, ఒక్క గంజాయి సిగరెట్ తాగితే ఏం మజా ఉంటుంది? ఐదో పదో తీసుకో.
ప్రస్తుతానికి ఒకటి చాలు.
అరే బీస్ రూపాయి దేవో.
ఇదిగో.
వస్తాడు నారాజు. ఏయ్ దా కూర్చో.
ఏంటి?
అబ్బా కూర్చో. రుచి పచి లేని కూర కంచంలో ఎందుకు, మెంటల మొగుడు మంచంలో ఎందుకని చాలా మందిని చూశాను గాని నీలాగా కొలిమిలో కాలిన ఎర్రటి నిప్పు కడ్డి లాంటి వాణ్ణి ఇప్పుడే చూస్తున్నా.
ఏ
కౌగిలికి రమ్మంటే కస్సుమంటావు గాని కనికరించవేంటమ్మా?
వెనకడికొకడు కాళ్ళు కాల్సిన చెప్పులు వేసుకుంటే ఆ చెప్పులే కాళ్ళని ఖర్చాయంట. కనిపించినప్పుడల్లా కరవ మోకు తల్లి.
ఆ అంటావే గాని అంత ఛాన్స్ నాకెప్పుడిచ్చావు? అవును, ఏంటి చూసి కూడా చూడనట్టు పోతున్నావు? దూకుడు ఎక్కువైతే మూకుడే మిగిలిందంట తెలుసా?
నీతో నాకేం పని?
ఇదిగో, పట్టుకుంటే తేనె తుట్టి, వదులుకుంటే బురద మట్టి అని పైకి ఈగలాగా కనిపించిన మనసు మాత్రం తేనె చట్టి.
అమ్మా నన్ను వదిలే, నా కష్టాలు నాకున్నాయి.
ఆగు, ఇదిగో మనిద్దరం ఒక్కటైపోతే నీ ఇల్లు బంగారం కాదా, నా ఒళ్ళో సింగారం రాదా?
చూడు, సంసారం చేసి పిల్లలకని ఆడదాన్ని పెళ్లి చేసుకుంటాను కానీ నీలాంటి దాంతో ఉండను.
పార్ట్ టైం ఉన్నా చాలు, నువ్వు నాకు తోడైతే నేను గూడవుతా. ఈ ఆడామగా కాని జీవితానికి అంత పసుపు ఇంత కుంకుమ ఇస్తే చాలు, నా బతుకు కూడా ఓ అర్థం ఏర్పడిందన్న ఆనందంతో తనువు చాలిస్తా.
ఏం శ్రీనివాస్, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చానక్క.
నా ప్రపోజల్ మర్చిపోకే.
అన్ని విషయాలు తెలుసుకున్నానక్క. జాయ్ సిగరెట్ గంజాయి టొబాకు కలిపి తయారు చేస్తారట. అది తాగితే మత్తుగా ఉంటుందట. ఈ ఏరియాలో అది ఎవరు తాగుతున్నారో వాడి అడ్రస్ నోట్ చేసి తీసుకొచ్చా.
Very good. వాడి దగ్గరికి వెళ్దామా?
వద్దాక, వాళ్ళు నిన్నేమైనా చేస్తే?
ఏంటి నన్ను చేసేది? ఏదైనా చేస్తే నేనే చేయాలి. పద.
హలో.
రేయ్, నేను రా కృష్ణ భగవాన్ని.
హే భగవాన్, ఎప్పుడు దిగారు? తమర్ని దర్శించుకోవాలంటే?
భగవాన్ సుందర్జీని దర్శించుకోవాలంటే పండో ఫలమో సమర్పించుకోవాలి. ఈ కృష్ణ భగవాన్ దర్శించుకోవాలంటే
<laughs> అర్థమైంది. పండు లాంటి పడుచుని సమర్పించుకోవాలా?
<laughs> కత్తిలా ఉండాలి.
కత్రినా కైఫ్ లాంటి గుంటను పంపిస్తాను, ఎంజాయ్ చేయండి.
ఓకే.
నమస్కారం సార్.
ఎవరు మీరు?
నేను ఒక కాల్ గర్ల్ని. మీలాంటి వాళ్ళ పరిచయం ఉంటే పది మందిలో పరపతి పెరుగుతుందని, అదే కాక మీ దగ్గర జాయ్ సిగరెట్ దొరుకుతుందిట, అందుకని.
నా దగ్గర దొరుకుతాయని మీకెవరు చెప్పారు?
అది పాన్ షాప్ భాష చెప్పాడు.
దీపం ఉండగానే ఇల్లు, యవ్వనం ఉండగానే ఒళ్ళు చక్కబెట్టుకునే అలవాటు.
ఒంటిని ఎలా చక్కబెడతావు?
<laughs> మార్కెట్ పెడతా. అదలా ఉంచి సిగరెట్ సంగతి చెప్పండి.
ఈ ఏరియాలో ఈ సిగరెట్ తాగేది తయారు చేసేది మా వాళ్లే. మీకంత అలవాటుంటే మీకు ఇస్తాను, కానీ ఒక్క షరతు.
చెప్పండి.
మీ చక్కదనాన్ని ఓ మంత్రిగారి దగ్గర చక్కబెట్టుకునే అవకాశం క్రియేట్ చేస్తాను.
బాగా గెడుతుందా?
కష్టపడ్డ సొమ్ము కాదు, జనాల జేబులకి కన్నం వేసిన సొమ్ము. బాగానే గిడుతుంది.
ఆహా, అయితే ఓకే.
ఈ రాత్రికే.
ఈ క్షణమైనా నో ప్రాబ్లం.
ఓటేసే వరకు వాళ్ళు మన చుట్టూ తిరుగుతారు. ఓట్లేసిన తర్వాత మనం వాళ్ళ చుట్టూ తిరగాల్సిన కర్మ పట్టిందిరా బాబు, కర్మ.
అంటే ఏంటంటే మీరు అనేది ఇప్పుడు ఈ మినిస్టర్ పక్కా జేబులు కొట్టేవాడనా?
జేబులు కొట్టేవాడో బుడతలు పట్టేవాడో జరుగుతున్నది చెప్తున్నా.
మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ప్రజల్లో గుర్తింపు కోసం శవాలు బూడిద అని కూడా చూడకుండా శ్మశానాలు ఓపెనింగ్ చేస్తానికి వచ్చిన శివుని ఎత్తిలేని ఎదవలాగా అంటున్నాడు ఈడు నాకు.
నమస్కారం అండి.
శవం మీద కాదు కదా.
తిరిగిదేవిడే తక్కువై.
నమస్కారం బాబు.
వాళ్ళు ఏమనకపోయినా నువ్వు ఎక్కువ వాగుతున్నావు. కాలు సౌండ్ చేతి శాల్యూట్ కరెక్టే గాని కొంచెం నోటు దురద ఎక్కువైంది. సపట్ల రోజున రాయమంటావా, డ్యూటీ సడీ చప్పుడు లేకుండా చేసుకుంటావా? సమాధుల మీద పునాదులు కట్టడం, సమాధులు కడుతున్నాం సందాలు ఇవ్వండి అంటాం, శవాల మీద పైసలు ఏరుకోవటం నేర్చుకున్నాకనే నేను ఈ పొలిటికల్ లైన్లోకి వచ్చాను రా. పోలీసు వాళ్ళకి చేతులు తప్ప నోరు పని చేయకూడదు.
శవాల కిడ్నీలు కళ్ళు కూడా అమ్ముకున్న సంగతి నువ్వు మినిస్టర్ అయినా మర్చిపోనందుకు చాలా హ్యాట్స్ ఆఫ్ రా రాంబాబు.
నేను రాముడికి బాబుని కదా, ఇప్పుడు లెవెల్ మారింది మరి, నేను హోమ్ మినిస్టర్ని.
హోము కాబట్టే కాముగా ఉన్నాను, లేకపోతే కంకర్లు వేసి వంకర్లు తీసేసి వాడిని. ఎప్పటిలాగానే నల్ల రిబ్బనం, నీకు కావాల్సిన ఎండి కత్తిరి రెడీగా ఉన్నాయి, రండి.
శవాల దగ్గర కూడా లాభం లేకుండా రానన్న సంగతి ఇంకా గుర్తుంది. బాగున్నావమ్మా? వెండిదన్నా? ఆ వెండిదే.
బుద్ధి బానొచ్చుకోడు.
రండి, ఇది నువ్వు ఎక్కడన్నా పెట్టుకో.
ఏఎస్ఐ, ఈ పిల్లని మినిస్టర్ గారు రూముకు పంపించు. ఓకే.
హాయ్.
నువ్వా? You bitch! ఇప్పుడేమంటావే?
ఇప్పుడే అంటాను, నా లెవెల్ పెరిగిందని, నేను మంత్రి గారి మనిషినని. నన్నేదో సాధిస్తా అన్నావుగా, నేనే నేను సాధిస్తాను. ఈ రోజు మంత్రి గారికి స్వర్గ సుఖాలు చూపిస్తాను. నన్ను ద్వేషించే వాళ్ళకి నరక ద్వారాలు తెరిపిస్తాను.
సార్, జగదాంబ గారు శుభలేఖ పంపారు.
ఇదో బిచ్చి, దీనికో పిచ్చి మగుడు, దీని అంతు తెలుస్తాను చూడు.
ఏంటి సార్ ఇంత కోపంగా ఉన్నారు ఇవాళ?
గుండెల్లో అగ్ని పర్వతాలు పేలుతున్నాయి, కింద భూమి విడిపోతుంది, మధ్యలోని సముద్రాలు పొంగుతున్నాయి.
అయ్య బాబోయ్, డౌట్ లేదు, సునామీ అంటే అది హార్ట్ అటాక్ లక్షణం sir.
May come in sir?
రా.
నమస్తే సార్.
నమస్తే. బాపు గీయని బొమ్మలాగా ఉన్నావు. నీ పేరు?
చైతు.
చక్కగా ఉంది. ఏం చదువుకున్నావు?
ఎంఏ.
ఆహా, బిఏ కూడా చేయలేకపోయావా? సర్లే, ఉద్యోగం రాలేదంతే.
అంటే
అదా, ఇలా వచ్చిన ఒళ్ళో కూర్చో చెప్తా రా.
కూర్చునే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్.
ఏంటది?
ఆ త్రీ టౌన్ ఎస్ఐ నా వెంట పడుతున్నాడు సార్. ఇక్కడి దాకా ఫాలో అయ్యాడు. అదేమంటే నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు. మీరు కొంచెం ఫోన్ చేసి నన్ను వేధించొద్దని, నన్ను మర్చిపోమని, నేనేం చేసినా పట్టించుకోవద్దని చెప్పండి సార్.
అలా చేసాడా?
Hello, S I Tandra speaking.
ఏం పీకితే నాకెందుకురా?
సార్ మీరా?
నువ్వు ఈ మధ్య చైతు మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నావంట. తాట తీస్తా ఇప్పుడు చైతు
నా కంటి ముందు మనిషి.
తేడా వస్తే నీ చేత శ్రీకాకుళం అడవుల్లో కాపురం పెట్టిస్తా. జాగ్రత్త రేయ్.
ఏంటి సార్ చెమటలు పట్టేశాయి? ఏమైంది సార్?
ఏకు మేకైందిరా.
సెప్టిక్ కాకుండా చూసుకోండి. అదేనండి, తొందరలో చైతు మేడంతో మీకు పెళ్లి కదా.
పెళ్ళ నాకా? ఒరే, నువ్వు మాయాబజార్ సినిమా చూసావంట్రా?
ఈ వచ్చిన యాభై ఏళ్లలో యాభై సార్లు చూశాను సార్.
అందులో రేలంగి పొజిషన్ రా నాది.
అట్లాగే సార్.
ఆ బిచ్చికి పెళ్లి చూపులు నాతోను, పెళ్ళ పిచ్చోడితోను, శోభనం ఆ ముళ్ళపంది గారితోనా. చెప్తాను రా దాని సంగతే. దానికి నా విశ్వరూపం చూపిస్తా.
వద్దు సార్, చూడలేం.